నా పేరు రంగారెడ్డి, మాది రాజుపాలెం మండలం కొట్టాల గ్రామం, టంగుటూరు పంచాయతీ మాది. మా గ్రామానికి దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి రోడ్డు చాలా భయానకమైన పరిస్థితులు ఉండే, ఎంతోమంది మోటార్ సైకిల్ కింద పడడము, దెబ్బలు తగలడము, ఇలాంటి పరిస్థితుల్లో మాకు మా గ్రామం అసలు సమాజంలో ఉందా లేదా, మా గ్రామాన్ని వెలివేసినారా అని కూడా జనాలు ప్రశ్నించే రోజుల్లో rachamallu గారు ఎలక్షన్కు పోటీ చేసినప్పుడు ఆయనకు ప్రధాన సమస్యగా మా గ్రామం రోడ్డు విషయం చెప్పడం జరిగింది. ఆయన నేను మళ్ళీ మీ దగ్గరికి ఓట్లకు వచ్చేసరికి నేను రోడ్డు వేస్తేనే మీ దగ్గరికి వచ్చి ఓట్లు అడుగుతాను తప్ప లేకపోతే మీ ఊరికి ఓట్లు అడగనికే రానని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికైన రోజు నుంచి ఆ ప్రయత్నం చేశారు. ఈ రోడ్డు వేసేసరికి కొంత టైం పట్టింది. బ్రహ్మాండంగా దాదాపు మూడు కోట్ల రూపాయలతో కూలూరు క్రాస్ రోడ్డు దగ్గర నుంచి కొట్టాల మీదుగా గాజగూడూరు, టంగుటూరు మూడు గ్రామాల ప్రజలకు రోడ్డు వేశారు. అందరూ చెప్తా ఉంటారు జగను సంక్షేమం తప్ప అభివృద్ధి పట్టించుకోలేదు అనేది. అలాంటి వారికి మా రాజుపాలెం మండలంలో కూలూరు బ్రిడ్జ్ దగ్గర నుంచి కొట్టాల, గాజగూడూరు, టంగుటూరు రోడ్డు కానీ, తర్వాత చాగలమర్రి నుంచి కూలూరు మీదుగా గాజగూడూరు, వెంగళాయపల్లె వరకు రోడ్డు కానీ, తర్వాత కూలూరు నుంచి దద్దనాల, పగిడేల మీదుగా ఆ గ్రామం రోడ్లు కానీ, తర్వాత పగిడేల నుంచి అరకటవేమల వరకు రోడ్డు కానీ, గాజగూడూరు నుంచి అయ్యవారపల్లె రోడ్డు కానీ, ఇవన్నీ మా చుట్టుపక్కల మొత్తం అంతా మాకైతే మరి అంత డెవలప్మెంటే కనిపిస్తూ ఉంది. మరి సంక్షేమం తప్ప అభివృద్ధి లేదనే వారికి మా పల్లెలకు ఒకసారి వచ్చి చూస్తే జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో rachamallu గారు ఏమేమి అభివృద్ధి చేసింది స్పష్టంగా చూడొచ్చు ఎవరైనా. అలాగే మా రాజుపాలెం మండలంలో ప్రధానంగా అంత కేసీ కుందు మీద ఆధారపడి పంటలు సాగు చేసే రైతులు జగన్మోహన్ రెడ్డి గారు మన రాయలసీమ మీద ప్రధానంగా మన కడప జిల్లా మీద దూరదృష్టి ఉండడం బట్టి దాదాపు గోరకల్లు రిజర్వాయర్ కానీ, అవుకు రిజర్వాయర్లు కానీ, గండికోట కానీ, మైలవరం కానీ ఇలాంటి ప్రాజెక్టులలో వర్షాభావ పరిస్థితులు ఉన్నా ప్రాజెక్టులు ఎక్కడ నిండకపోయినా వర్షం ద్వారా వచ్చిన నీటిని శ్రీశైలం డ్యామ్ ముందు చూపుతో ఇక్కడ నిల్వ ఉంచి దాదాపు నంద్యాల నుంచి కడప వరకు కుందు ద్వారా కానీ, కేసీ కెనాల్ ద్వారా కానీ పంటలు పచ్చని పొలాలతో కలకల్లాడుతూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మాకు నీళ్లు ఇవ్వడం అంటే ఎంతో దూరదృష్టి ఉన్న నాయకునికైతే కానీ ఇది సాధ్యమయ్యే పని కాదు. అలాంటి దూరదృష్టి ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు మళ్ళీ గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలంటే rachamallu లాంటి అభివృద్ధి చేసే వాళ్ళను మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నుకొని ఇలాంటి ఎమ్మెల్యేలు అందరూ కలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వీళ్ళందరికీ తప్పకుండా మరోసారి గవర్నమెంట్ వచ్చేదానికి మనం అందరం ప్రయత్నం చేయాలని నా విన్నపం.